Sorry.
Sorry. Radha, Radha, ఓ Radha, నిన్నే.
కొంప ముంచావు కదయ్యా. మీ నాన్న నీకు ఇంగ్లాండ్ రిటర్న్ పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేయాలని చూస్తుంటే నువ్వు మీ మరదల్ని ప్రేమించావా? ఈ సంగతి ఆయన తెలిస్తే?
అందుకే మీ దగ్గరికి వచ్చాను అంకుల్. మా నాన్నగారు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అంతా మీరే. నాటకం ఆడతారు, నారదల్లో ప్రవర్తిస్తారంతా మీదే భారం. ఎలాగనే పెళ్లి జరిపించండి.
బాబు రవీంద్ర, అన్నీ తెలిసి నువ్వే ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఫలితం ఘోరంగా ఉంటుంది. ఆత్మీయుల మధ్య అగాధాలు ఏర్పడతాయి.
ఏర్పడ్డ అగాధాలను పూరించాలనే ప్రయత్నం. అన్యాయం జరిగిన మా అత్తయ్యకి ఏ విధంగా నేను న్యాయం జరిపించాలి?
Of course you are right. నీ మంచితనాన్నే కాదన్నావు, బట్ ఆ పిల్ల.
మన గెస్ట్ హౌస్ ఉంది.
ఆహా, గృహప్రవేశం కూడా అయిపోయింది. సరే సరే, ఇంకా తప్పుతుందా? ఇంతకీ మిమ్మల్ని ఇద్దరినీ కలిపిన ఆ సూత్రధారుడెవరు? ఓహో, బసవయ్యా. సరే సరే.
ఈ ఇంటి పంచలో పుట్టి పెరిగిన వాణ్ణి, ఈ వంశపు ఉప్పు తింటూ జీవిస్తున్న వాణ్ణి, తరాలుగా తెగిపోయిన మీ సంబంధాన్ని తిరిగి కలపాలని, మీ అమ్మ కడసారి కోరిక నెరవేర్చాలని ఎన్నాళ్లుగా తపన పడ్డానమ్మా. నీ మనసులో భావం మీద పొంగి పొరులుతున్న ప్రేమాభిమానాలు తెలుసుకున్నాను. ఆగలేకపోయాను. నీ విలువేమిటో చిన్నబాబుకు తెలియచెప్పాను. ఆ తర్వాత అంతా తానే అల్లుకుపోయాడు. నిన్ను తన దాన్ని చేసుకోవాలని తొందరపడ్డాడు. ఇందులో అతని తప్పేం లేదమ్మా. నీ మీద అతనికి ఆ హక్కుంది.
హక్కు గురించి నేను మాట్లాడలేదు బాబాయ్. ఆయన నాకు బావా. మావయ్య ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన నాకు బావే. నా మెళ్ళో తాళి కట్టినా, చే పొమ్మని నన్ను మెడపెట్టి బయటికి గెంటినా ఆయనకి నా మీద హక్కుంది. నా హృదయం ఆయనకి ఏనాడో అంకితం అయిపోయింది. కానీ బాబాయ్, నా అదృష్టం అంతవరకే. బావకి ఇల్లాల్ని కావాలని కోరుకోవడం అత్యాస. ఒకవేళ మాకు పెళ్ళైనా ఆయనకి భారీగా ఒక్క క్షణం కూడా నన్ను నిలవనివ్వరు, బ్రతకనివ్వరు. అదే బాబాయ్ నా బాధ.
అమ్మ రాధ, మీ మావయ్య మనసు మీ అందరికన్నా నాకు బాగా తెలుసు. ఈ పెళ్లికి ఒప్పుకోండి నాకు తెలుసు. కానీ ఇంత గారాబంగా పెంచుకున్న కొడుకు మనసు నొప్పించడేమో అని చిన్న ఆశ ఉంది నాకు. ఈ ఒక్క అవకాశం రవికి అమ్మా. మన రవీంద్రకి మంచి సంబంధం చూడమని చెప్పావు కదా, మహాలక్ష్మి లాంటి కోడలను చూశాను. పిల్ల బంగారబ్బమ్మ. చూసుకో చూసుకో.
పెళ్ళి అయ్యే వరకు అందరూ అలాగే చెప్తారా, మహాలక్ష్మి గృహలక్ష్మి అని. పెళ్ళి అయిన తర్వాత తెలుస్తుంది అసలు లక్షణం. ఎవరి అమ్మాయి?
ఎవరేమిటి గొప్పింటి పిల్లే, తల్లిదండ్రులకి ఒక్కతే కూతురు. పాపం వాళ్ళు పోయారు. పెద్దల ఏళ్ల భయము, భక్తి, సంసారాన్ని చక్కదిద్దుకోగల తెలివితేటలు అన్నీ ఉన్నాయి. నేను అన్నీ విచారించాను, అన్ని నచ్చిన మీదే సంబంధం తెచ్చాను. చూడు చూడు ఎలా ఉంది అమ్మాయి.
అమ్మాయి అయితే బాగానే ఉంది, కానీ ఈ అమ్మాయి తల్లిదండ్రులు అంత మంచి వాళ్ళు కాదని తెలిసిందే.
అంటే ఈ అమ్మాయి నీకు ఇంతకు ముందే తెలుసా? అయితే ఇంకెందుకు ఫోటోలు ఇచ్చేయి, ఇంకో సంబంధం తెస్తాను.
అదే రహీం, ఈ రాధానాథాశ్రమంలో ఉండటానికి కారణం ఎవరో తెలుసా? నేను కారణం. అలాంటిది నా కళ్ళలోనే కారం కొట్టాలని చూస్తావా?
కారం కొట్టాలని కాదురా, నీ కళ్ళల్లో మమకారం కనిపించేలా చేయాలన్నదే నా ప్రయత్నం. ఎప్పుడో తెగిపోయిన రక్త సంబంధాన్ని మూడు ముళ్ళు అనే బంధంతో మళ్ళీ ఒకటి చేయాలన్నదే నా.
రహీం, నా కొడుకు తర్వాత మళ్ళీ నేను అంతగా ప్రేమించేది అభిమానించేది ఒకే ఒక వ్యక్తిని, అది నువ్వు. దయచేసి ఇలాంటి పనులు చేసి అభిమానం పోగొట్టుకోకు ప్లీజ్.
ఏమండి, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నా మాట వినండి. ఇంతవరకు ఏమీ జరగలేదని అనుకోండి. నేను ఒకదాన్ని ఉన్నానన్న విషయం మర్చిపోండి. మీ నాన్నగారు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆయన్ని సంతోషపెట్టండి. నేను అనాథాశ్రమానికి వెళ్ళిపోతాను.
బసవయ్య,
పెదబాబు,
నేను 9:30 కల్లా భోంచేస్తానని, బాబు లేకుండా భోంచేయనని నీకు తెలుసు, వాడికి తెలుసు. ఇప్పుడు 10 అయింది, ఇంతవరకు వాడు రాలేదు. ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడో ఫ్రెండ్స్తో ఉండి ఉంటాడు. తమరు భోజనం చేయండి బాబు.
తుపాకీ ఇవ్వు, తుపాకీ. కమా చెప్పు. ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఏవేవో జరుగుతున్నాయని అర్థమవుతోంది. వాటన్నిటికీ నువ్వే ప్రధాన కార్యకర్తవని కూడా నా అనుమానం. నాకు నిజాలు కావాలి, చెప్పు. అందరినీ కాపాడే ఈ ఏడు కొండల వాడే మన ఇద్దరికీ రక్ష. వేద పండితులు, అగ్నిహోత్రాలు, మేళతాళాలు లేకపోయినా ఆయన సన్నిధిలో జరుగుతున్న మన పెళ్లిని కాదనే హక్కు, శక్తి ఎవరికీ లేదు. రవి, నువ్వేం చేస్తున్నావో ఎందుకు చేస్తున్నావో అంతా తెలిసే చేస్తున్నావు అనుకుంటాను. అవును డాడీ, రాధను నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఆమె లేకపోతే నాకు ఈ జీవితమే లేదు. అందుకే పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకున్నాను. ఆ పని చేయబోయే ముందు నువ్వు ఎవరో మర్చిపోయావా? లేదు డాడీ, నేను మేజర్ జనరల్ ఎస్పీ రావు కొడుకుని. తాను అనుకున్నది సాధించే వరకు నిద్రపోని ఎస్పీ రావు కొడుకుని. తను నమ్మిన సిద్ధాంతాల కోసం భగవంతుని కూడా లెక్క చేయని ఎస్పీ రావు కొడుకుని. జన్మనిచ్చిన తల్లైనా కన్ను కప్పాలని ప్రయత్నం చేస్తే నిలువునా కాల్చి పారాయడానికి కూడా వెనుదీయడి ఎస్పీ రావు అని తెలిసి కూడా నాకు తెలియకుండా ఎందుకు ఈ పవిత్రమైన పుణ్యకార్యాన్ని జరపాలని చూస్తున్నావు my dear son? ఈ పవిత్రమైన పుణ్యకార్యం ముందుగా మీకు తెలిస్తే మీరు ఒప్పుకోరు గనక దీన్ని ఆపడానికి అవసరమైతే కత్తులు కఠారులే కాదు తుపాకులు కూడా ఉపయోగించడానికి మీరు వెనుకాడరు కనుక ఇక్కడ దొంగతనంగా ఈ తప్పుడు పని చేస్తున్నావు. ఒప్పుకోవా?
10 మందికి చెప్పడానికి భయపడే ప్రతి పని తప్పుడు పనేరా. నువ్వు చేస్తున్న తప్పుడు పని కాబట్టే ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసుకోవాలని చూశావు, నా కళ్ళు కప్పాలని ప్రయత్నం చేశావు. కేవలం నీ వెనకున్న డబ్బు కోసం మాత్రమే నిన్ను ప్రేమిస్తున్నట్టు నటించి నిన్ను మోసం చేయాలనుకునే ఈ మాయలాడి వల్ల పడిపోయి కన్న తండ్రినై నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావు. నీ ఎత్తు నాకు ముందుగా తెలిస్తే ఈ ఆస్తులు, ఈ అంతస్తులు, ఈ భవంతులు, ఈ కార్లు ఇవేమీ నీ దక్కకుండా చేస్తాను నీ భయం. అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ ముసలాడు ఏం చేస్తాడులే, నోరు మూసుకుపడి ఉంటాడు నీ ధైర్యం. ఒక్క నిమిషం నీ గదిలో ఎయిర్ కండిషన్ అయిపోతే ఒడ్డున పడ్డ చేపలాగా గిలగలా కొట్టుకుంటావే. నన్ను వదిలిపెట్టేసి బయటికి వెళ్ళిపోతే నీ కండిషన్ ఏమవుతుందో ఆలోచించావా? ఒక్క మాట గుర్తుంచుకో, నువ్వు మీ అమ్మ కడుపులోంచి బయటపడ్డప్పుడు నోట్లో గోల్డెన్ స్పూన్తో బయటకు వచ్చావు. ఇప్పుడు ఈ ఒగలాడితో బయటకు వెళ్ళావంటే కనీసం ప్లాస్టిక్ స్పూన్ కూడా దిక్కు లేకుండా పోతావు. జాగ్రత్త ఏమనుకున్నావు? ఏమమ్మా రాధాదేవమ్మా, కనీసం నా ఇంట్లో పని పిల్లగా కుదిరే అర్హత కూడా లేని నువ్వు నా ఇంటి కోడలు కావాలని చూస్తున్నావా? అంటే నీ గతాన్ని, నీ గత చరిత్రని మర్చిపోయావన్నమాట. ఈ ఎస్పీ రావుకి తోడబుట్టినా తాను పుట్టిన పుట్టుకేమిటో మర్చిపోయి నీతిమాలను పనిచేసిన నీ తల్లిని నా ఇంట్లోంచి తరివేశాను. నేళ్ళు నా గడప కూడా తొక్కనివ్వలేదు. అందుకే నువ్వు నా మీద పగ ఏ విధంగా సాధించుకోవాలని చూస్తున్నావు అనమాట. ఒక్క విషయం గుర్తుంచుకో, ఇన్నేళ్ళు నువ్వు అనాథాశ్రమంలో తిన్న తిండి కూడా ఈ చెయ్యి పెట్టిన భిక్ష అన్నమాట మాత్రం మర్చిపోవద్దు. అన్నం పెట్టిన చేతిని కాటు వేయడానికి కూడా సిద్ధపడ్డావన్నమాట. తప్పు నీది కాదు, నాది. ఆనాడు నేను పెట్టిన పెట్టిన కాల్చినట్టు కాల్చి పారేస్తే ఈనాడు నాకు ఇబ్బంది ఉంది కాదు. అవ్వండి, హద్దు మీరి మీరు ఇంకొక మాట మాట్లాడినా ఇంతవరకు నిలబడ్డ మీ పరువు వేతన పడుతుంది. లైసెన్స్ ఉంది కదా అని తుపాకీ పట్టుకుని ఆ రోజు నాకు నిండి జీవితాన్ని బెదిరించి నాశనం చేశారు. ఇప్పుడు ఈ తరాన్ని కూడా కాల్చి నా తండ్రి కాటి కాపరి కాకూడదనే రాధను పెళ్లి చేసుకుని ఇంటి కోడలు చేయాలనుకుంటున్నా. తప్ప? తప్పు కాదురా, నువ్వు చేస్తున్న క్షమించరాని నేరం. ఆ వంశాన్ని, వంశ గౌరవాన్ని, నా ఇంటి సాంప్రదాయాన్ని మట్టి కలపాలని చూస్తున్నావు. వంశం ఏమిటండి మీ వంశం? మీ రక్తాన్ని పంచుకు పుట్టిన మీ చెల్లెలు కూతురు మీ వంశం కాదు? తను నమ్మిన వాడి కోసం తన జీవితాన్ని అంకితం చేయడం మీ సాంప్రదాయం కాదు? ఇక నీతో మాట్లాడనవసరం. నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. దాన్ని ఇంట్లో నుంచి బయటకి గెంటే. నాకు తెలుసు డాడీ, గెంటేయకపోతే మీరే మమ్మల్ని మెడబెట్టి బయట గెంటేస్తారు. మీ ఆస్తిపాస్తుల మీద హక్కు అధికారం లేకుండా చేస్తారు, అంతేగా? రవీంద్ర! అవును, రవీంద్రగానే చెప్తున్నాను. మీది అన్నది నాకేమీ అక్కర్లేదు. ఇప్పుడే ఇక్కడే మీ సమక్షంలోనే మీ కళ్ళ ముందే ప్రార్థన అర్థంగా చేసుకుంటున్నాను. ఆపగలిగే దమ్ముంటే ఆపండి. సారీ ఫాదర్, మా పెళ్ళే మీకు ఇష్టం లేనప్పుడు మీ పాదాలకు నమస్కరించడం, మీ ఆశీర్వాదం పొందాలనుకోవటం అవివేకం, వ్యర్థం.
మా భార్య మెడలో కట్టిన తాళిబొట్టు తప్ప మీద అన్నది నా దగ్గర ఏమీ లేదు. Good bye, good bye father.
Chinnababu, Chinnababu, నా మాట విను.
Ravindra, ఆగవాయ్ ఆగో. పెద్ద మగాళ్ళగా వెళ్ళిపోతున్నావు. నా ఆస్తుల్ని అంతస్తుల్ని వదిలిపెట్టి వెళ్ళిపోగల సంబడం కాదు. నేను లక్షలు ఖర్చు పెట్టి నేను ఫారిన్ పంపించి నీకు డిగ్రీ సంపాదించి పెట్టానే, అవి ఉన్నాయని కానీ ధైర్యం? You are thoroughly mistaken father. మిమ్మల్ని మీ ఆస్తిపాస్తుల్ని కాదనుకున్న నాకు మీ డిగ్రీలో ఒక లెక్క కాదు. ఆఖరిసారిగా చెప్తున్నాను, మీరు అనుకున్నట్టు మీ డబ్బు వల్ల నేను సంపాదించుకున్న డిగ్రీని ఈ రోజు నుంచి నా బ్రతుకు తెరువు కోసమే కాదు, ఏ విధంగానూ ఉపయోగించుకోవాలని మాటిస్తున్నాను.
చిన్నబాబు, బాబు ఆగండి, ఆవేశపడకండి, నా మాట వినండి.
ఏమిట్రా ఇంకా నీ మాట వినేది? ఎన్నో ఆశలతో ఇన్నేళ్లు పెంచుకున్న నా కన్నబిడ్డ నాకు కాకుండా దూరం కావడానికి కారణం ఎవరో తెలుసా? నువ్వు నువ్వు నువ్వురా ద్రోహివి.
బాబు.
కాలిపోయిన గతాన్ని నా బిడ్డ గుర్తు చేసి ఉండకపోతే ఇవాళ ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు. ఇదేరా ఇదేరా ఇన్నేళ్ళ మన స్నేహానికి నా చేసిన సహాయం. కన్న బిడ్డనే కాల్చి పారేయడానికి సిద్ధపడ్డ నాకు ఆఫ్టర్ ఆల్ నౌకరుతో సమానం. నిన్ను కాల్చడం లెక్క కాదు, అయినా వదిలేస్తున్నాను. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నా కొడుకు కంటే 30 సంవత్సరాల ముందు నుంచి నా నీడలో నాతో పట్టే పెరిగావు. నా ఆవేశాలన్నింటికి అడ్డుకోడలా నిలిచావు. అందుకే నేను వదిలేస్తున్నాను. వెళ్ళు, వెళ్ళి తండ్రి కొడుకులు వేరు చేశాన్ని వేరే ఆనందంతో కత్తులే. ఓహో, వాడు పోయినా నువ్వు మిగిలిపోతావన్నమాట. అవునులే, వాడికంటే మనసుంది, నా బాధను అర్థం చేసుకుంటాడు. కానీ నీకే ఉంది, నువ్వు మనసు లేని రాతి బొమ్మవి. నువ్వు నిజంగానే దేవుడు అని నమ్మి నా ఇంట్లోనే కాదు, నా గుండెల్లో గుడికట్టి గుడ్డిగా పూజించి ప్రేమించాను. అందుకు నువ్వు నాకు ఇచ్చిన వరం నన్ను నాకున్న ఒకే ఒక్క కొడుకుని దూరం చేయటం. తప్పు నీది కాదు, నాది. ధూపదీప నైవేద్యాలతో నిన్ను నిత్య పెళ్లి కొడుకుని చేశాను చూడు, అది నేను చేసిన తప్పు. కానీ అవన్నీ ఈ రోజుతో నీకు స్వస్తి. అదే నీకు తగిన శాస్తి. పస్తులతో ఆ గదే నీకు జైలు. రాయ్, తలుపులు బిగించండి, తాళాలు వేయండి. ఈ ఇంట్లోనే ఉన్నంత వరకు మళ్ళీ తాళాలు తీయటానికి వీల్లేదు, తలుపులు తెరవడానికి వీల్లేదు. That's all. Carry on.